బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు నిరసనగా సిఐటియుతో పాటు ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, ఏఐటియుసి మిగిలిన అన్ని సంఘాలు, రైతు సంఘాలు కలిసి ఈ నెల 16న చేసే భారత్ బంద్ను కోల్ ఇండియాతో పాటు సింగరేణిలను విజయవంతం చేసి బొగ్గుగని కార్మికుల ఐక్యతను చాటాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు రాజిరెడ్డి పిలుపునిచ్చారు. శనివారం ఆయన సిటీ న్యూస్ తో మాట్లాడుతూ కార్మిక వర్గానికి ఆదాయ పన్ను స్లాబ్లో ఏమాత్రం మార్పు చేయకుండా 3 నెలల జీతాన్ని ఆదాయ పన్ను రూపేణా కేంద్ర ప్రభుత్వం దోచుకుంటుందని, చివరకు కార్మికులు కష్టపడి దాచుకున్న పట్టు పైసలకు సైతం వడ్డీ వేసే విధంగా చట్టాలు చేశారని ఆరోపించారు. కార్మికులు పనిచేస్తున్న ప్రభుత్వ రంగ సంస్థలలో విదేశీ పెట్టుబడులను ఆహ్వానిస్తూ నడుస్తున్న బొగ్గు బావులను వేలంపాట ద్వారా కార్పొరేటర్లకు కట్టబెడుతూ వారికి అనుగుణంగానే కోర్టులో కార్మికుల హక్కులు చెల్లకుండా కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ ను అమలు చేయడానికి చూస్తున్నారని విమర్శించారు. చివరికి సమ్మె ఆయుధాన్ని కార్మిక వర్గానికి దూరం చేసే విధంగా చేస్తున్న బీజేపీ మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మికులందరూ ఏకమై సమ్మె ద్వారా బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఇక ఎన్నికలు రానున్న తరుణంలో కార్మిక వర్గానికి ఏమాత్రం లాభం లేకుండా ఆదాయ పన్ను స్లాబ్లను మార్చకుండా కార్పొరేటర్లకు మాత్రం ఎక్సైజ్ సుంకాన్ని తగ్గించారని, రైతులకు కనీసం మద్దతు ధర లేకుండా చేస్తున్నారని అన్నారు. బీజేపీ గెలిచినప్పటి నుండి కార్మికులను, కర్షకులకు ఏం చేశారో చెప్పకుండా మత రాజకీయాలను ప్రోత్సహిస్తూ మళ్లీ ముందుకు వస్తున్న తీరును నిరసిస్తూ అన్ని ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేసే కాంట్రాక్టు సిబ్బంది, ప్రైవేటు సిబ్బంది కాకుండా రైతు సంఘాలు సైతం ఈ సమ్మెలో పాల్గొంటున్నాయన్నారు. బొగ్గు రంగంలో వేలం పాటలు పాడి కోల్ ఇండియాలో సింగరేణికి కొత్త గనులు రాకుండా చేస్తున్న తీరును కార్మికులు గమనించాలని, నడుస్తున్న బొగ్గు బావులను కూడా కోల్ ఇండియాలో వేలం పాటలు వేసే తీరును వ్యతిరేకిస్తూ సింగరేణిలో 16న జరిగే సమ్మెను విజయవంతం చేసి కర్షక కార్మిక వర్గమంతా ఐక్యంగా ఉండాలని కోరారు.
దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు ఈ సమ్మెలో పాల్గొనబోతున్నాయి. ఈ సమ్మెలో రైతులు, కర్షకులు, కార్మికులు అందరూ కూడా, ప్రభుత్వ రంగ ప్రైవేటు సంస్థల కార్మికులు కూడా ఈ సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. నరేంద్ర మోడీ దాదాపు 9.5 సంవత్సరాల అధికారంలో ఉండి ప్రజలకు ఏం చేసినామో చెప్పకుండా, చేసిన పనుల మీద ఎజెండా పెట్టి ఎన్నికల్లో పోకుండా ప్రజలందరినీ హిందుత్వం మత్తులో ముంచి ఇలా శ్రీరాముని పేరుతో ఇంటింటికి అక్షింతలు వంచి ఇలా ఇదే మొత్తం నా ఎజెండా అనే విధంగా ఎన్నికలకు పోవడానికి సిద్ధమవుతున్నాడు. గత 5 సంవత్సరాల కింద ఎన్నికలు జరుగుతున్నప్పుడు సర్జికల్ స్ట్రైక్ పేరుతోటి పాకిస్తాన్ యుద్ధం చేసేటోని నేను తప్ప ఇంకెవరు లేని పేరుతోటి అప్పుడు ఎన్నికలు పెట్టి లబ్ధి పొందిండు. అంటే ఎన్నికల లబ్ధి పొందడానికి ఈ దేశ ప్రజలకు, కార్మికులకు, రైతులకు ఏం చేసినా చెప్పకుండా కార్మికుల్ని తప్పుదోవ పట్టించి ఎన్నికలు మళ్ళీ లబ్ధి పొందాలని చూస్తున్నారు. అందుకే ప్రజలు, కార్మికులు, రైతులు అందరూ కూడా మనం చైతన్యంతో ఆలోచించాలి. రాబోయే ఎన్నికలలో మళ్ళీ బీజేపీ కనుక అధికారంలోకి వస్తే ఇంకా ఈ దేశంలో కార్మిక చట్టాలు, రైతు చట్టాలు ఇంకా ఏమీ మిగలవు. ఇప్పటికే సింగరేణిలో, కోల్ ఇండియాలో దాదాపు 150, 160 బొగ్గు బాయిలు ఇప్పటికి అమ్మేసిండ్రు. సింగరేణిలో ఇప్పటికి 4 బొగ్గు బాయిలు అమ్మేసి ఇంకో 4 అమ్మటానికి మళ్ళీ జీవో జారీ చేసిండ్రు.
కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ 10 బడ్జెట్లు పెట్టినా ఒక్క రూపాయి ఇన్కమ్ ట్యాక్స్ పరిధి పెంచలేదు. వేతన ఒప్పందాల్లో అట్లాగే కార్మిక చట్టాలు మార్చడంలో, బొగ్గుబాయిలు పర్మిషన్ ఇవ్వటంలో, ఇలా ఏ విషయంలో చూసినా కూడా సింగరేణి కార్మికులకు ఏ ప్రయోజనం కలగలేదు. అందుకనే ఈ దేశంలో రైతులు చట్టాలు మార్చడం వల్ల గిట్టుబాటు లేని చెప్పి దాదాపు 700 మంది రైతులు ఇక నడిబొడ్డున ఢిల్లీలో చనిపోతే లాస్ట్కు దిగొచ్చిండు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా కారు చొక్కు అమ్ముతున్నాడు. కార్పొరేట్లకు వేల కోట్ల రూపాయలు రైతులు ప్రకటిస్తూ ఉన్నారు. ఈ దేశంలో అభివృద్ధి శూన్యంగా ఉంది. దాదాపు కొన్ని కోట్ల మంది నిరుద్యోగులు ఇలా రోడ్ల వెంబడి తిరుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా పెండింగ్లో పెట్టి ఇవన్నీ తప్పుదోవ పట్టించడం కోసమే ఇలా హిందుత్వం పేరుతోటి ఎన్నికల ఎజెండాగా వస్తున్నారు. అందుకే కార్మికులు చైతన్యం చేయడం కోసం ఇలా సింగరేణిలో మొత్తానికి ప్రధానంగా ఇలా ఏ ప్రయోజనం లేదనే పేరుతోటి కార్మికులు స్తబ్దతగా ఉండొద్దు. నరేంద్ర మోడీ అనేట ఆయన మళ్ళీ ఒకసారి అదే కాస్తే మన కార్మిక చట్టాలు మార్స్తే ఇంకా ఏ హక్కులు ఉండవు. అందుకని మన హక్కులు మన ప్రభుత్వ సంస్థ అన్ని నిలబడాలంటే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చెంపపెట్టుగా నిలవాల్సిన అవసరం ఉంది. అందుకే కార్మికుల్ని, ప్రజల్ని అందరినీ కూడా చైతన్యం చేసి మన హక్కులు నిలుపుకోవడం కోసం మనం సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. అందుకే రేపు జరగబోయే 16వ తారీఖు నాడు సమ్మెలో కార్మికులందరూ స్వచ్ఛందంగా పాల్గొని సమ్మెను విజయవంతం చేయడం ద్వారానే ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఒక అడుగు వెనుకొట్టచ్చనే పేరుతోటి అన్ని కార్మిక సంఘాలు ఈ సమ్మెలో పాల్గొనాలని చెప్పి సిఐటియుగా కార్మిక వర్గాన్ని.